ఇలాంటి జీవోలు ఎన్ని వచ్చినా మేము ఇలానే దగ్ధం చేసి మంటలో తగలబెడతామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
వేసేయండి, దాంట్లోకి వేసేయండి, మొత్తం వేసి దూరం పండి.
అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. GO number 2, GO number ESMA 2, GO number ESMA 2.
ESMA GO నెంబర్ 2ని, ఎస్మా జీవో నెంబర్ 2ని, ఎస్మా జీవో నెంబర్ 2ని ప్రభుత్వం మొండి
కార్మిక ఐక్యత.
27 రోజులుగా అంగన్వాడీలు నిరసన
వైఖరి. మీటర్ అయినా కూడా కొమ్ములు రావు, ఇట్లే ఉంటాయి.
తెలుపుతున్నారు. ఆ నిరసనక ఈరోజు వామపక్షాలు కూడా మద్దతు ఇస్తున్నాయి. ఏ రాజకీయాలైనా సరే పట్టించుకొని వైఎస్ఆర్ పార్టీ ఈరోజు జీవో నెంబర్ 2 ఎస్మా ఉపయోగించడం చాలా దారుణము. మేము సిఐటియుగా చాలా ఖండిస్తున్నాము. ఎందుకంటే చదువుకున్నారో లేదో మాకు తెలుసు, పక్షపాతంగా చూపిస్తున్నారు. కాబట్టి మేము పక్షపాతం చూపించే ఈ జగన్మోహన్ రెడ్డికి మేము బుద్ధి త్వరలో చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే కాదు, నెంబర్ జీవో అంటే అర్థం కూడా తెలియని సజలా కానీ ముఖ్యమంత్రి గారి ఉన్నారు కానీ చాలా వేస్ట్ అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. జీవో నెంబర్ 2 అంటే ఉద్యోగస్తులు అయి ఉండాలి, వైద్యశాల ఉండాలి, పోలీసులు అయినా ఉండాలి, లేకపోతే పాలు ఇట్లాంటి ఇతర వస్తువులకు వాళ్ళు మాత్రమే ఈ జీవో వర్తిస్తుంది. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వాళ్ళు ఈరోజు అడుగుతున్నారు అంటే వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కాదు కదా, కానీ వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టుగా అంగన్వాడీ వాళ్ళు మేము ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించని చెప్పి చెప్తున్నారు. కానీ వాళ్ళు అవంతా అడగల, గుంతమ్మ కోరికలు అడగల. వాళ్ళు అడుగుతున్నది మాకు జీతాలు ధరల కంటే ఎక్కువ, జీతాలు ధరల కంటే ఎక్కువ మాకు జీతాలు తక్కువ, మాకు జీతాలు ఇవ్వండి అయ్యా అని చెప్పి అడుక్కొని ఈరోజు 27 రోజులుగా నిరసన తెలుపుతుంటే జీవో నెంబర్ ఎస్మా 2 ఉపయోగించడము చాలా బాధాకరము. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా బలోపేతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బొత్స సత్యనారాయణ గారు చెప్పడం ఇది శోచనీయము. ఏ డిమాండ్స్ కూడా 4 మాత్రమే జీవో రూపంలో ఇచ్చారు. అవేమి అంత అవసరం కూడా లేదండి. ఇప్పుడు ముఖ్యంగా మాకు కావాల్సిన వేతనాలు, గ్రాట్యుటీ, మినీ వాళ్ళని మెయిన్ చేయడం, ఈ వీటి మందే మేము ఉన్నాం. కాబట్టి వెంటనే కూడా ఇవన్నీ కూడా చేయాలి. అలాగే మొన్నంతా ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడి కార్యక్రమం చేశాము, అలాగే మంత్రుల ఇండ్లు ముట్టడి చేశాము. ఇందులో భాగంగా ఇప్పటికి కూడా ప్రభుత్వం దిగిరాలేదు. ఇప్పుడు నిన్న కాదు మొన్నటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో విజయవాడలో ధర్నా చౌక్ దగ్గర 3 సంఘాల ఆధ్వర్యంలో యొక్క రిలే నిరాహార దీక్షల్లో 24 గంటలు చేస్తున్నారు. అలాగే నిన్నటి నుంచి కూడా రాష్ట్రంలో కూడా వివిధ జిల్లాల్లో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. చేస్తున్న సందర్భంలో నిన్న మధ్యాహ్నము మనకు రాష్ట్ర ప్రభుత్వము ఎస్మా జీవో నెంబర్ 2ని విడుదల చేసి వెంటనే కూడా విధుల్లోకి జాయిన్ కావాలి. 6 నెలల వరకు కూడా సభలు కానీ ఇలాంటి సమ్మెలు కానీ ఇవేమీ చేసేదానికి మీకు హక్కు లేదు కాబట్టి వెంటనే ఈ ఎస్మా చట్టాన్ని మేము విడుదల చేశాము కాబట్టి అందరూ కూడా విధుల్లోకి చేరాలి, లేకపోతే మీ ఉద్యోగం తొలగిస్తామని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము నిరంకుశమైనటువంటి ఈ యొక్క ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చింది. మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, మేము అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, మేము కార్మికులు మాత్రమే. ఈ ఎస్మా చట్టం అనేది 1981లో మన పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెట్టి ఆమోదించారు. అది ఏ దానికి వర్తిస్తుంది అనేది కూడా తెలియని పరిస్థితుల యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే అది ఏ దానికి ఉపయోగము? ఎస్మా చట్టం అనేది అత్యవసర విభాగాలు ఏది నీరు కావచ్చు, పాలు కావచ్చు, రవాణా కావచ్చు, అలాగే కరెంటు, అలాగే మెడికల్, వాళ్ళు అత్యవసర విభాగాల కిందకు వస్తారు.
మెడికల్ మెడికల్
మేము ఎట్లా అత్యవసర విభాగాలకు వస్తాము? ఇప్పుడు ఈ కరోనా వచ్చి 2021లో దాదాపు 8 నెలలు అంగన్వాడీ కేంద్రాలు మూతపడినాయి. అప్పుడు అంగన్వాడీ పిల్లలకి మధ్యాహ్న భోజనం పెట్టలేదు, గర్భిణీ బాలింతలకి పౌష్టికాహారం అందజేయలేదు, అప్పుడు వర్తించలేదు. ఇప్పుడు మేము సమ్మెలో మా న్యాయమైనటువంటి డిమాండ్స్ పరిష్కరించిన పక్షంలో మేము సమ్మెలోకి దిగుతామని చెప్పి ఈ సమ్మె కూడా చేయడానికి ముందస్తుగా మేము ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చాము. ఎందుకు ఇచ్చాము? మా సమస్యలు పరిష్కరించిన పక్షం వాళ్ళు పరిష్కరించలేదు కాబట్టి అందుకని మేము సమ్మెలోకి దిగాం. ఈ వెంటనే కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ఎస్మా జీవో 2ని వెంటనే కూడా రద్దు చేయాలి. మేము ఇలాంటి బుడ్డ బెదిరింపులకి మేము బెదిరే ప్రసక్తే లేదు. కాకమ్మ అరుపులకి, ఉడత బెదిరింపులకి మేము బెదిరే ప్రసక్తే లేదు. కాబట్టి వెంటనే కూడా దీన్ని రద్దు చేయకపోతే మేము ఎవరు కూడా తగ్గే పరిస్థితి లేదు. వెంటనే రద్దు చేసి మా న్యాయమైనటువంటి డిమాండ్స్ని పరిష్కరించే పక్షంలో రేపటి నుంచి కూడా కంటిన్యూగా రిలే నిరాహార దీక్షలు అయిపోయిన తర్వాత ఆమర నిరాహార దీక్షలు పూనుకుంటాము. అది కూడా కాకపోతే సీఎం క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిస్తున్న VR Jyothi, AP Pragathishila Anganwadi workers and helpers union IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
స్లోగన్ చెప్ప.
అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా మినీ వ్యవస్థని, మినీ వ్యవస్థని, మినీ వ్యవస్థని. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. మాది Palamaner ప్రాజెక్ట్ ఏఐటీసీ రాష్ట్ర ఇది ప్రధాన కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. ఈరోజు 27వ రోజు చేరుకునింది మా సమ్మె, అంగన్వాడీ సమ్మె. ఈరోజు ప్రభుత్వము మా మీద ఇన్ని కక్ష సాధింపులు సాధిస్తూ ఉండాది. ఇంకా ఏం సాధించాలో మా మీద అర్థం కావడం లేదు ఈ ప్రభుత్వానికి. అన్నీ అయిపోయినాయి, లాస్ట్కి ఇది రావణ బాణం వదిలారనమాట. అంటే రావణ బాణమే అనిపిస్తుంది. దుశ్శాసన పరిపాలన అయిపోయింది, తర్వాత భారత యుద్ధం అయిపోయింది, తర్వాత వచ్చి ఇది రావణ యుద్ధం, రావణ బాణం వదిలారనమాట. రావణ బాణం కాదు, రావణ బాణం వదిలారనమాట. అంటే ఇది ఎస్మా జీవో అని తీసుకొచ్చి మమ్మల్ని తీసేయాలని పన్నాగాలు పన్నారనమాట. అయినా ఇలాంటి బెదిరింపులకి ఎవరు బెదిరిపోయే వాళ్ళు ఎవరు కాదు అంగన్వాడీ వాళ్ళు. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలందరూ ఈదులో రోడ్డు మీద పడుంటే మీరు బాలింతల గురించి, గర్భవతుల గురించి, పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళల్లో మేము కూడా ఉన్నామని గుర్తించి చిత్తశుద్ధి అనేది ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఇలాంటి జీవోలు ఇంకా 100 తెచ్చినా మేము అదరము బెదరము. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు సర్వీస్ చేసే వాళ్ళకి కార్మికుల హక్కు సమ్మె. ఆ సమ్మెలో ఉండంగా నీకు అసలు జ్ఞానం అనేది ఉంటే ఈ ప్రభుత్వానికి ఎప్పుడు ఏది ఏ సమయంలో ఏవేవి తీసుకురావాలా, ఏ సమయంలో ఏవేవి పెట్టాలా జీవోలు అనేది తెలియకుండా వ్యవహరిస్తూ ఉంది. అంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎంత మొండి వైఖరి వ్యవహరిస్తుందంటే అది ప్రజలే చూస్తూ ఉన్నారు, దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు ప్రజలు. ప్రజారాజ్యంలో సామ్యంలో అందరూ ఈదులు పడుతూ ఉన్నారు. ఈరోజు మున్సిపాలిటీ కానీ, సర్వే భిక్ష వాళ్ళు వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ అందరూ ఈదులు పడుతూ ఉన్నారు. ఎందుకు? నువ్వు పెంచే అధిక ధరలు కాబట్టి అందుకు మాకు సాలేదు డబ్బులు.
పేపర్స్ అన్ని కలెక్ట్ చేసుకొచ్చు, పేపర్స్ అన్ని కలెక్ట్ చేసుకోరా.
కాబట్టి ఈరోజు మేము సర్వీసులో ఎంత మొండిగా మేము వ్యవహరిస్తూ ఉంటే, సర్వీస్ మొండిగా వ్యవహరిస్తూ ఉంటే మాకు లేనిపోని జీవోలంతా పెట్టి మమ్మల్ని ఉద్యోగంలో నుంచి రద్దు చేయాలని మీరు పన్నాగం పందారు.
చాలులే పేపర్ చెక్
ఇలాంటి జీవోలు ఎన్ని వచ్చినా మేము ఇలానే దగ్ధం చేసి మంటలో తగలబెడతామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
కింద పెట్టేయండి. ఆరిపోతుంది. లే లే లే.
వేసేయండి, దాంట్లోకి వేసేయండి మొత్తం. వేసి దూరం పండి.
అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. GO number 2, GO number ESMA 2, GO number ESMA 2.
ESMA జీవో నెంబర్ 2ని, ఎస్మా జీవో నెంబర్ 2ని, ఎస్మా జీవో నెంబర్ 2ని ప్రభుత్వం మొండి వైఖరి.
కార్మిక ఐక్యత.